నిజామాబాద్ జిల్లాలోని మోర్తాడ్ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఈ రోజు అంతర్జాతీయ స్పోర్ట్స్ డే సందర్భంగా పీడి శ్యామ్ మిత్ర బృందం నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ నాయకులు గిర్మాజీ గోపి ఆధ్వర్యంలో కాంప్లెక్స్ హెచ్ఎం మరియు ప్రధాన ఉపాధ్యాయులు గ్రేట్ ఈ ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈరోజు స్పోర్ట్స్ బట్టలను పంపిణీ చేస్తున్న సందర్భంగా పీడి శ్యామ్ మాట్లాడుతూ తమ మిత్రుడు గిర్మాజీ గోపి ప్రత్యేక శ్రద్ధతో పాఠశాలకు పదివేల రూపాయల విలువైన స్పోర్ట్స్ బట్టలను ప్రభుత్వ పాఠశాలలో పంపిణీ చేయడం ఎంతో గొప్ప విషయమని ఒక మిత్రుడి కోరికను తీర్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కాంగ్రెస్ జిల్లా అధికార నాయకులు గిర్మాజీ గోపి మాట్లాడారు. విద్యార్థుల చదువుపై పాటల పాటలపై ఆటలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి రానున్న రోజుల్లో మండలంలో జిల్లాలో ఎంత ఉన్నత శిఖరాలు విద్యార్థులకు విద్యార్థులను కోరారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు ప్రభాకర్ మాట్లాడారు. పిడి శ్యామ్ కోరిక మేరకు జిల్లా కాంగ్రెస్ నాయకులు గిర్మాజీ గోపి స్పోర్ట్స్ బట్టలను పంపిణీ చేసిన సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో రామకృష్ణ, అశోక్ ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
పదివేల విలువ చేసే క్రీడా దుస్తులను మన మోర్తాడు గ్రామ వాస్తవ్యులు జిల్లా కాంగ్రెస్ సెక్రటరీ గిర్మాజీ గోపి గారు, మా మిత్రుడు, క్లాస్మేట్, మరి మన పాఠశాలకు పదివేల విలువ చేసే క్రీడా దుస్తులను విద్యార్థులకు అందించడం జరిగింది. మరి ఈరోజు ముఖ్యంగా ఏంటంటే క్రీడా
మనకు మన పాఠశాల కొత్తగా ప్రమోషన్పై వచ్చినటువంటి మన శ్యామ్ సార్ పీడి గారు రావడంతోనే గుర్తించింది ఏంటంటే ఇక్కడ మన పిల్లలకు ఆటల విషయంలో బాగా నష్టం ఉన్నది, గ్రౌండ్ లేదు, తర్వాత దానికి సంబంధించినటువంటి ఇంకా ఆట వస్తువులు కావాల్సి ఉన్నవి. మరి మనకు ఇంకా ఫండ్స్ రాలేదు, ఇంతవరకు వచ్చినాయని మరి అవి అంటే మనకి ఏంటంటే పాడైపోయినాయి. మరి ఇవన్నీ ఎట్లా అని సార్ ఏం చేసిండంటే మరి ఎట్లా సమకూర్చుకోవాలి, ఎవరైనా దాతలు మనం చూడాలి, ఇక్కడ ఆ దాతల్ని ఎవరైతే బాగుంటుంది అని ఆలోచించి మరి మొట్టమొదటి ఏంటంటే మా సార్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, మరి ఫ్రెండ్ దగ్గర చనువు ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి అడిగితే బాగుంటుందని మరి అదేవిధంగా గౌరవనీయులు మరి గిర్మాజీ గోపన్న గారు మన జిల్లా కాంగ్రెస్ సెక్రటరీ సెక్రటరీ గారు ఏం చేశారంటే వాళ్ళ మిత్రుడు అంటే మన శ్యామ్ సారు అడిగిండు కాబట్టి వెంబడి నేనైతే మరి పిల్లలకు అవసరమైనటువంటి దుస్తులు ఇవ్వడం జరుగుతాను. తర్వాత కూడా పిల్లలకు అవసరం ఈ మా గవర్నమెంట్ పాఠశాలకు వచ్చేది పేద విద్యార్థులు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి ఏ కొద్దిగా ఒక పది రూపాయల విలువ వచ్చినా చాలా సంతోషిస్తారు. తరపున నా తరపున మా ఉపాధ్యాయులందరి తరపున గౌరవనీయులు మరి గిర్మాజీ గోపన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేద్దాం. ఇప్పుడు చేసాం, తర్వాత ఫ్యూచర్లో కూడా ఏదైనా చేస్తాం, సిద్ధంగా ఉంటాం. Thank you.
Thank you.
ఫ్రీ ఉండాలి. ఇంకా నువ్వు కూడా అమ్మాయి కూడా ఫ్రీ ఉండు. మీరు వెనకకి తిరగండి, మీరు వెనకకి తిరగండి. బ్యాక్ రండి. టీ షర్ట్ కరెక్ట్ పట్టుకోండి.